June నెల మేషరాశి వారి రాశి ఫలితాలు. మేషరాశి వారికి ఊహకందని సంఘటనలు జరగబోతూ ఉన్నాయి. అవి ఏమిటో తెలుసుకోవాలని అనుకుంటే ఈ వీడియోని ఒంటరిగా చూడండి. మరి మేషరాశి వారికి జూన్ నెలలో ఏం జరగబోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మేషరాశి వారు ఈ నెల శుభ ఫలితాలు పొందడానికి ఏ పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే జూన్ నెలలో మేషరాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహాల సంచారం ఎలా ఉందో కూడా తెలుసుకుందాము. జూన్ 15న రవిగ్రహం మిథున రాశిలోనికి సంచారం చేయనున్నది. జూన్ 14న బుధుడు మిథునంలోనికి, ఆ తర్వాత జూన్ 29న కర్కాటంలోనికి తన సంచారాన్ని మార్చుకొనున్నాడు. జూన్ 1న కుజుడు మేషంలో సంచారం చేయనున్నాడు. జూన్ 12న శుక్రుడు మిథునంలోనికి సంచారం చేయనున్నాడు. గురువు వృషభంలో, శని కుంభంలో, రాహుకేతువులు మీనంలో సంచారం చేయనున్నారు. ఈ గ్రహాల సంచారం వల్ల మేషరాశి వారికి ఈ జూన్ నెల ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. రాశిచక్రంలో మేషరాశి మొదటిది. ఈ రాశికి అధిపతి కుజుడు. మేషరాశి వారు సవాళ్లను ఎదుర్కొనే విషయంలో నిర్భయంగా మరియు బలంగా ఉంటారు. వీరు చాలా సమర్థులు మరియు వారి కట్టుబాట్లకు కట్టుబడి ఉంటారు. వీరు కొత్త అనుభవాలను ఇష్టపడుతూ ఉంటారు. మేషరాశి వారికి చెందిన వ్యక్తులు ప్రతి విషయంలోనూ చాలా మక్కువ చూపుతూ ఉంటారు. మేషరాశి వారి యొక్క ఉత్తమ లక్షణాలలో ఒకటి వారు స్వభావంతో చాలా నిజాయితీగా ఉంటారు. వీరు తమ మాటలను అందమైన అబద్ధాలలో అల్లటం కంటే సాదాసీదాగా మాట్లాడాలని ఎంచుకుంటారు. మేషరాశి జాతకులు ఉత్సాహము, శక్తితో నిండి ఉంటారు. కుంభరాశి వారు ఈ రాశి వారికి సరిజోడి. వీరి బంధం చాలా బలంగా ఉంటుంది. ఒకరి ఆశయాలు, లక్ష్యాలకు మరొకరు చాలా మద్దతు ఇస్తారు. వారు కలిసి సంబంధాన్ని బలోపేతం చేసుకోవడానికి, మెరుగుపరచడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. మేషరాశి వారికి ఈ జూన్ నెల మధ్యస్థంగా ఉంది. గ్రహాల సంచారం అనుకూలంగా ఉంది. అయితే మీరు చేసే కొన్ని ప్రయత్నాలలో ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. మేషరాశి వారు ఈ నెల కొన్ని విషయాల్లో ఊహకందని మార్పులను చూస్తారు. ఈ నెల మేషరాశి వారికి ఆదాయానికి లోటు ఉండదు. ఏదో ఒక విధంగా ధనం చేతికి అందుతుంది. గ్రహాల అనుకూల సంచారం వల్ల మీకు ఆస్తుల పరంగా లాభాలు కలుగుతాయి.
ఆస్తులకు సంబంధించి ఏదో ఒక శుభవార్తను వింటారు. ఆస్తుల విలువ పెరిగే అవకాశం ఉంది. మీరు వద్దు అనుకున్న ఆస్తుల నుండే మంచి లాభాలను పొందుతారు. సంఘంలో గౌరవ మర్యాదలకు లోటు ఉండదు. మంచి గుర్తింపును సాధించుకుంటారు. విద్యార్థులకు ఈ నెల సంతోషంగా ఉండబోతుంది. ఆశించిన కోర్సుల్లో జాయిన్ అవుతారు. మంచి ఫలితాలను పొందుతారు. ఉపాధ్యాయుల సహకారం, తల్లిదండ్రుల సహకారం వల్ల లైఫ్లో ఈజీగా సెటిల్ అయ్యే మార్గాలు లభిస్తాయి. ఉద్యోగం ఆశించే వారికి ఉద్యోగం దొరుకుతుంది. ఆన్లైన్కి సంబంధించిన వర్క్స్ చూసేవారికి ఈ నెల మంచి వర్క్ దొరుకుతుంది. కానీ మోసపోయే విధంగా ఉండే ఏ జాబ్స్కు అప్లై చేయకండి. 1-2 సార్లు ఆలోచించి జాబ్కి అప్లై చేయండి. ఇక ఇతర ప్రాంతాలలో, దేశాలలో జాబ్స్ ట్రై చేసేవారు ఈ నెల శుభవార్తలను వింటారు. మీ కలలు నెరవేరుతాయి. ఉద్యోగులకు ప్రమోషన్స్ వస్తాయి. అయితే ఈ నెల మీరు బాగా కష్టపడి పనిచేయాలి. మీ తెలివితేటలు మీ విజయానికి కారణమవుతాయి. ఉన్నతాధికారులు మీకు మద్దతును ఇస్తారు. విద్యార్థులకు ఈ నెల ప్రత్యేకమైన కార్యక్రమాలలో లేదా కార్యకలాపాలలో పాల్గొనే అవకాశాలు వస్తాయి. మీ టాలెంట్ను ఇతరులకు తెలియజేయడానికి కొన్ని యాక్టివిటీస్లో పాల్గొని విజయం సాధిస్తారు. మీరు సాధించే గుర్తింపు వల్ల మీ తల్లిదండ్రులకు సమాజంలో నుంచి పేరు వస్తుంది. గవర్నమెంట్ జాబ్కి ట్రై చేసేవారు, ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యేవారు ఈ నెల ఊహించని విధంగా మార్పులను చూస్తారు. మీరు జస్ట్ ట్రై చేద్దాం అని అటెండ్ అయ్యే జాబ్స్కి రాసే ఎగ్జామ్స్లో మంచి మార్కులు వస్తాయి. అన్ని రంగాల వారికి ఈ నెల బాగానే ఉంటుంది. ఇక వ్యాపారాలు చేసేవారు కూడా మంచి లాభాలను పొందుతారు. మీ వ్యాపార విస్తరణ జరుగుతుంది. సమాజంలో మీ వ్యాపారానికి మంచి గుర్తింపు కూడా వస్తుంది. వ్యవహార జయం కలుగుతుంది. పెట్టుబడుల వల్ల లాభాలు కలుగుతాయి. రాజకీయ రంగంలో ఉన్న మేషరాశి వ్యక్తులకు ఈ నెల కొన్ని మార్పులను చూస్తారు. గుర్తింపు సాధించడానికి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. అధికారులను కలుసుకుంటారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. నూతన పరిచయాల వల్ల లాభాలు కూడా కలుగుతాయి. కొత్త వ్యక్తులను కలుసుకుంటారు. వారి వల్ల మీ జీవితంలో కొన్ని సమస్యలు తీరుతాయి. కుటుంబ జీవితం బాగానే ఉంటుంది. కానీ పెద్దవారితో అంటే అత్త, అమ్మ, నాన్న ఇలా ఇంటికి సంబంధించిన పెద్దవారితో కొన్ని గొడవలు ఉంటాయి. వాటిని పట్టించుకోకపోవటం మంచిది. కుటుంబంతో కలిసి తీర్థయాత్రలకు వెళ్తారు. ఆనందంగా కుటుంబంతో కలిసి సమయం గడుపుతారు. గ్రహాల అనుకూలత వల్ల ఇంటి వాతావరణం అనుకూలంగా ఉంటుంది. అయితే మేషరాశి వారు ఎప్పటిలాగే కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. ఆవేశంలో మాట జారకూడదు. బంధుమిత్రుల వల్ల ఆనందంగా ఉంటారు. మిత్రులతో ఎక్కువ సమయం గడపలేకపోయినా వారు మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. సోషల్ మీడియాలో కొందరు వ్యక్తులు పరిచయం అవుతారు.
ఇతర దేశాల్లో ఉన్నవారు ఫ్రెండ్స్ అయ్యే అవకాశం ఉంది. ప్రేమ జీవితం గడిపే మేషరాశి వ్యక్తులకు ఈ నెల ప్రయోజనకరంగానే ఉంటుంది. ఇతరుల ద్వారా మీ ప్రేమ విషయం మీ తల్లిదండ్రులకు తెలిసే లోపే మీరే చెప్పటం మంచిది. మీరు మీ ప్రేమించిన వ్యక్తికి మీ నిజాయితీని చూపిస్తారు. ఒకరిని ఒకరు అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారు. దాంపత్య జీవితం గడిపే వారికి ఇంటిలో పెద్దల వల్ల కొన్ని సమస్యలు వస్తాయి. అయితే ముందు చెప్పినట్లుగా వాటిని పట్టించుకోకపోవటం చాలా మంచిది. సంతానం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలి. మొదటి సంతానం వల్ల అంటే పెద్ద కొడుకు లేదా పెద్ద కూతురు వల్ల కొంచెం ఇబ్బంది పడతారు. వారి ఆరోగ్యంపై కూడా శ్రద్ధ తీసుకోవాలి. వారి ప్రవర్తన మీకు నచ్చకపోవచ్చు, కానీ మీరు వారికి అర్థమయ్యేలాగా చెప్పండి. మొదటి సంతానంతో ఇంటిలో పెద్దవారితో జాగ్రత్తగా ఉండండి. వారి ఆరోగ్యంపై, మీ ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకోండి. మేషరాశికి చెందిన వారు ఈ నెల మత్తు పదార్థాలను తీసుకుంటే కుటుంబంలో సమస్యలు మరింత పెరుగుతాయి. కాబట్టి కుటుంబం కోసమైనా సరే మత్తు పదార్థాలకు దూరంగా ఉండండి. ఇక మీ రాశిలో శని 11వ స్థానంలో ఉండటం వల్ల మీరు అంటే మేషరాశికి చెందిన విద్యార్థులు, ఉద్యోగులు బాగా శ్రమించాల్సి ఉంటుంది. మీ రాశిలో 11వ స్థానంలో శని ఉండటం వల్ల ఉన్నతాధికారుల సహకారం కూడా అందుకుంటారు. అలాగే మీ రాశిలో 2వ స్థానంలో సూర్యుడు, గురు, శుక్రులు, బుధుడు ఉండటం వల్ల మీకు కెరీర్ పరంగా ఎదగడానికి, మీ టాలెంట్ని నిరూపించుకోవడానికి మంచి మంచి గుర్తింపులు వస్తాయి. ప్రేమ జీవితం కూడా బాగుంటుంది. ఈ గ్రహాల వల్ల మీరు మీ కుటుంబంలో ఒక సమస్యను పరిష్కరించుకునే ప్రయత్నం చేస్తారు. మీ రాశిలో కుజుడు మంచి స్థితిలో ఉండటం వల్ల ఆరోగ్యపరంగా ఎక్కువ సమస్యలు రావు. అయితే మీరు శారీరక శ్రమ మరియు యోగాపై దృష్టి పెట్టాలి. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టడం వల్ల ఆనందం కలుగుతుంది. ఈ నెల మీరు చేయవలసిన పరిహారాల విషయానికి వస్తే ఈ నెల మేషరాశి వారు సూర్య ఆరాధన చేయాలి. ప్రతిరోజు సూర్య అష్టకం చదువుకోవాలి లేదా వినాలి. రోజు బయటికి వెళ్ళేటప్పుడు పంచదార లేదా బెల్లంను నోట్లో వేసుకొని బయటకు వెళ్ళండి. ఈ పరిహారాలు పాటిస్తే జూన్ నెలంతా కూడా మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ నెల మీరు ప్రతికూలంగా ఉన్న పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. ఈ జూన్ నెలలో ముఖ్యమైన పనులు ప్రారంభించడానికి అనుకూలంగా ఉన్న తేదీలు 3, 8, 15, 17, 24, 26. ప్రతికూలంగా ఉన్న పరిస్థితులు ఉన్న తేదీలు 5, 10, 12, 20, 22, 29. ఇవి మేషరాశి వారి జూన్ నెల రాశి ఫలితాలు. మేషరాశి వారి స్వభావం విషయానికి వస్తే వీరికి మనోధైర్యంతో తీసుకునే సాహస నిర్ణయాలు కలిసి వస్తాయి. అనుభవం లేకుండా చేసే వ్యాపారాల వలన నష్టాలు అనుభవిస్తారు.
వైద్య రంగంలో రాణిస్తారు. అబద్ధాలు చెప్పడానికి ఇష్టపడరు. సోమరితనమంటే అయిష్టము. మేషరాశి వారి కోపాన్ని అదుపులో ఉంచుకుంటే జీవితంలో రాణిస్తారు. స్త్రీల సంబంధిత విషయాలు వివాదాస్పదము కానంత వరకు ప్రతిష్టకు భంగము లేదు. స్త్రీలకు సంతానము, జీవిత భాగస్వామి విషయంలో సమస్యలు ఎదురైనా క్రమంగా సమసిపోతాయి. జ్యేష్ఠ సంతానము విషయంలో జాగ్రత్త వహించాలి. ఈ రాశివారు రాజకీయ రంగాలలో బాగా రాణిస్తారు. వీరికి ఉన్న ప్రజ్ఞా పాటవం వలన వీరికి శత్రువులు ఏర్పడే అవకాశం కూడా ఉంటుంది. అరుదైన సందర్భాల్లో దీని వలన వీరికి ప్రాణహాని కూడా కలుగుతుంది. ఈ రాశివారు క్రీడలలో కూడా రాణిస్తారు. వీరికి చక్కని దర్శన జ్ఞానం ఉంటుంది. మేషరాశి వారు తమ జీవితంలో సహనము, ఓర్పు, వినయము, లౌకిక జ్ఞానం అలవర్చుకున్న అపజయం అనేది వీరి చెంత చేరదు. మేషరాశి వారికి ఈ మొండితనం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సాధించటంలో ఎక్కువగా మొండితనం చూపిస్తారు. ఆ పని పూర్తయ్యేదాకా నిద్ర పట్టని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు.
Thank you for watching our video. Please do subscribe and like the video.